ఈరోజు చాలా శుభదినము. గతంలో ఎన్నడూ లేని విధంగా మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఏ విధంగా మేము గెలిచిన నెలలోపే 4000 ప్లస్ 3000 కలిపి ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు 6 గంటలకే ఎక్కడ లేని విధంగా కూడా 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూస్తే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను 3000 రూపాయలు ఇస్తానని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవడం జరిగింది. కానీ సంవత్సరానికి 250 రూపాయలు మాత్రం పెంచుకుంటూ ఆయన 5 ఏళ్ళు కాలయాపన చేశాడు. మరి ఈరోజు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మాటకు కట్టుబడి 4000 రూపాయల పెన్షను ఇవ్వడం అనేది చాలా మనమంతా హర్షించదగ్గ విషయము. దీన్ని ప్రజలు కూడా దృష్టిలో పెట్టుకొని కూడా రాబోయే ఏ దానికి కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కూడా మొన్న శ్రీశైలంలో చెప్పడం జరిగింది, పార్టీలకు అతీతంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో గత ప్రభుత్వంలో కూడా పింఛన్ రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మరీ ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఎవరైతే పేద బలహీన వర్గాలు ఉన్నారో వారందరికీ కూడా న్యాయం చేయాలి సురేష్ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వారికి కూడా మన ఎమ్మెల్యే గారికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. గత రాక్షస పాలనలో 4 సంవత్సరాలు ఒక లైనింగ్ వర్క్ అనేది అడ్డం పెట్టుకొని వాళ్ళ కమిషన్ల కోసము వర్కులు పూర్తి చేయకుండా ఎండకారుకు కూడా మన తెలుగుగంగ ప్రాంతం కింద ఉండే రైతులను నష్టపరచడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు కూడా మన శ్రీశైలంలో చెప్పడం జరిగింది, మన అధికారంలోకి వచ్చాము సరే ఖచ్చితంగా ఎండకారుకు నీళ్లు ఎటువంటి పరిస్థితుల్లో మనం నీళ్లు అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం.